వేస్ట్ ఊకే అడిగి అన్ని ఊకే అన్ని కచ్చిపిచ్చి అడిగితే అంత కచ్చిపిచ్చిలాగా బేరం చెప్పాను నేను.
సో చూస్తున్న ఫ్రెండ్స్, మరి ఒక్కొక్కడు వచ్చేసి 45,000 అయితే చెప్తున్నారు, 40 పైన చెప్తున్నారు.
రేటు తక్కువ 40 కూడా అయ్యాను, మీరు 40 అనుకుంటూ ఉంటే అన్ని దూళ్ళేనా దూళ్ళు అంటే చిన్న పిల్లలు కాదన్నా, 46కైతే ఇస్తా అంటున్నా.
చెప్పు, ఏమంటే చేస్తావే? అదే రేటే పట్టుకుంటావా? ఇంకా వేరే మాట.
రేట్ అంటే 65,000 చెప్పాలా దాని బేరం ఎందుకు చెప్పినామంటే లేదు, టైం లేదు. ఇక్కడ తిప్పి కొడితే ఒక 10 మంది లేరు సంతల. జనాలు ఎక్కువంటే నాకు రిమ్మలు వేస్తుంది, జనాలు లేరు పండుకునింది. ఉన్నమాట వాసన చెప్తున్నా. అదే జనాలు ఉంటే కానీ 65,000 చెప్తా బేరం.
సో 46,000 అయితే చెప్తున్నారు. సో అతను వచ్చేసి అయితే 40కి అడుగుతున్నాడు. మరి సింగిల్ బుల్ అనమాట. మరి వాళ్ళు తీసుకుంటారా లేదా అనేది అయితే చూద్దాం. కోడైతే బాగుంది.
45,000 అయితే ఇస్తా లాస్ట్. దానికి కట్టేయను. ఒకటి తక్కువ 40కి 20కి అన్ని పోయినాయి, అప్పుడే ఆర్డర్లు అయిపోయినాయి దానిలోకి. దాని సోకులు అందుకే కట్టేసిన పట్టుకోకుండా. తప్పులు ఏమన్నా ఉన్నా నీకు 6 నెలల టైం ఇస్తా పో. ఏమన్నా వస్తా పట్టుక ఒకటితో పాటు ఇస్తా. మళ్ళీ ఆయి చెప్పను నేను చెప్పి 4 తుర్లే అందరు కాడ కొనేది కాదు.
6 నెలలు నువ్వు చెప్తావు, ఎవడుంటాడో ఎవడు పోతాడు. మేము చచ్చిపోతే అవతల తీసుకోవాలని తిడతాడు.
మంచికే లేదు ఈడ.
మరి వాళ్ళు 40కి అయితే అడుగుతున్నారు. అతనైతే లాస్ట్ 45కి ఇస్తా అంటున్నాడు.
రెండు తీసుకోండి కాదు పెద్ద కొడకల్లా 45 మరి చచ్చిపోయి వాడు బాధ బాధ.
ఏం తక్కువ నేను 45 చెప్తే కూడా నీకు
500 తక్కువ చేసుకో. ఉన్నది చెప్తే ఇను భాష, నువ్వేమంటే చేస్తావు?
కాదన్నా.
అట్లా చేయవా?
దూడ జంప్ ఏం జంప్ ఉంది, ఏం దూడ
ఉన్నదానికే నీకు చెప్పేది, లేకపోతే ఏమి ఆడేం ఊకే నీకేం చిన్న ఎడం కొట్టేసి వస్తుంది.
దుడ్లు బాగాలేవా? దుడ్లు బాగాలేవా? ఇప్పుడు పోయి గిడం కొడుతుంది అన్న.
ఇంకా ముందల
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
రా రా రా, దాని జత అవుతుంది అన్నట్టు దాని
అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది.
రవ్వ కనాబే.
చెప్పు చెప్పాడు బేరం ఉంది నాకు.
పోసినాడు.